హాయ్ అండి, తోటకూర పెసరపప్పు టమాటా వేసి గ్రేవీలా చేసుకుందాము. ఈ కూర అంతా కూడా ఒకటే చెట్టుదండి, ఇంట్లోనే కుండీలో పెంచాను. చాలా లేతగా ఎటువంటి మందులు వేసుకోలేదు. మనకి ఏ చెట్టుకైనా మందులు అవసరం లేదండి. పెండ అనేది ఆవుదే కానీ బర్రెదే కానీ చక్కగా ఎండిపోయిన తర్వాత చెట్లు ముదులు వేసినట్లయితే గ్రీన్గా ఒత్తుగా చిక్కగా పెరుగుతాయి. కుక్కర్లోని శుభ్రంగా కడిగేసుకొని పెసరపప్పు వేసుకున్నాను, నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు. తోటకూర కూడా కడిగేసి సన్నగా కట్ చేసేసుకోవాలి. టమాటో ఒక 3 టమాటాలు నిలువుగా ఒకసారి అడ్డంగా సన్నంగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ ఒకటి కట్ చేసేసుకున్నాను. పసుపు, కారం పొడి, కొద్దిగా రాళ్ళుప్పు. మీరు ఎంత కారం తింటే అంత కారం వేసుకోండి. కొద్దిగా రాళ్ళుప్పు వేసి ఒక కప్పున్నర వాటర్ అయితే తీసుకున్నాను. మీకు ఇంకా పలచగా కావాలంటే 2 కప్పుల వరకు పోసుకోండి. పప్పు ఎంత తీసుకుంటారో దానికి డబుల్ వాటర్ వేసుకుంటే పెసరపప్పు గాలికి కాస్త చిక్కబడిపోతూ ఉంటుంది. మీకు ఎలా కావాలనేది వండేటప్పుడే వాటర్ ఎక్కువ తీసుకున్నట్లయితే పలచగా ఉంటుంది. మీడియంలో స్టవ్ పెట్టుకొని 2 విజిల్లు వచ్చాక కుక్కర్ కింద పెట్టేసుకొని పోపు అయితే తీసుకున్నాము. కళాయి స్టవ్ మీద పెట్టుకొని కొంచెం ఆయిలు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా ఎండుమిర్చి, కరివేపాకు, కొద్దిగా ఇంగు వేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ చాలా బాగుంటుందండి. తోటకూర మనము ఇంట్లో కుండీలో కానీ మనకి లేదంటే నేల ఉన్నట్లయితే నేలపైన కానీ వేసుకున్నట్లయితే త్వరగా పెరుగుద్దండి తోటకూర. అట్లానే తోటకూర ఎక్కువగా తీసుకుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. హైట్ పెరగాలంటే మనం తోటకూర అనేది పిల్లలకి ఎక్కువగా పెడుతూ ఉండాలి. చాలామంది చిన్నతనంలో అనేవాళ్ళు అనమాట, పొట్టిగా ఉంటే అయ్యో తోటకూర పెట్టండి, తోటకూరలాగా పెరుగుతారు పిల్లలు కూడా అని అంటుండే. అందుకనే తోటకూర ఎక్కువగా పిల్లలకు పెట్టినట్లయితే హైటు చాలా హైట్గా పెరిగి చక్కగా ఉంటారు. 2 విజిల్లు వచ్చిన తర్వాత కుక్కర్ కింద దించాం కదా, స్మాషర్తో చక్కగా మెదుపుకోండి. ఇలా పోపులో వేసేసుకొని మనకు కాస్త చిక్కగా ఉంటే చపాతీకైనా బాగుంటుంది, రైస్కైనా బాగుంటుంది. నేనైతే రైస్లోకే చేశాను. చూసారు కదా, చిక్కగా చాలా టేస్ట్గా ఉంటుంది. ఆకుకూర మనకు కనిపించకపోయినా చాలా టేస్ట్గా తినేటప్పుడు చక్కగా టేస్ట్గా అనిపిస్తుందండి. కొద్దిగా వేసుకున్నాం కాబట్టి తోటకూర. నేను విత్తనాలు కూడా తీసుకోవాలని చెట్టుకి విత్తనాలు వచ్చేటట్టు కూడా వదిలిపెట్టాను. ఇంకోసారి వీడియో తీసి పెడతాను. టమాటా కూడా మనం చెట్లు పెట్టకపోయినా మన ఇంట్లో ఉన్న టమాటా విత్తనాలు వేసినట్లయితే చెట్టు వస్తుందండి. హాయ్ అండి, నెయ్యి అయితే శుభ్రంగా మీగడతోనే తీసేయొచ్చండి ఈజీగా. స్టవ్ పైన కళాయి పెట్టుకోవాలి. కళాయిలో కొద్దిగా వాటర్ ఉన్నట్టు చూసుకోవాలి. ఎందుకంటే మనకి కళాయికి మీగడ అనేది అంటుకోకుండా ఉండడం కోసం కళాయి కొంచెం కడిగేసి పెట్టుకున్నట్లయితే మనకి అడుగంటకుండా ఉంటుంది. ఇలాంటి గరిటె తీసుకొని నిల్చొని దగ్గర నిల్చొని చక్కగా ఐలో పెట్టేసుకోవాలి. స్టవ్ ఐలో పెట్టేసుకొని బాగా కలుపుతూ ఉంటే మనకు అడుగంటకుండా చక్కగా నెయ్యి అనేది వచ్చేస్తుందండి. ఆ గోదావరి కూడా పడేయకుండా చక్కగా ఇంత బెల్లం కానీ షుగర్ కానీ వేసుకొని పిల్లలకి ఇచ్చినా మనం తిన్నా చాలా బాగుంటుంది. దాల్చిన చెక్క ఎందుకు వేసానంటే చాలా మీగడ ఉన్నట్లయితే పుల్లగా గట్రా అయినట్లయితే ఆ పులుపు అనేది కొంచెం కవర్ చేస్తుందండి. పులుపు అనేది గుంజేస్తుంది. దాల్చిన చెక్క తీయగా ఉంటుంది కాబట్టి నేతిలోని తీయగా కమ్మటి సువాసన వస్తుంది. ఆ గోదావరి తిన్నా సరే మనకి ఎటువంటి పులుపు అనేది అనిపించదు. అంతేకాదండి, నెయ్యి రెడీ అయిపోయింది. మనం వడగట్టుకుందాము. మీరు ఈ గోదావరి తినాలి అనుకున్నప్పుడు కాస్త లైట్గా బ్రౌన్ కలర్ అవ్వగానే నెయ్యి అనేది వడగట్టుకోండి. మనం కలుపుతూ దగ్గరుండి మరిగించుకుంటే హైలో పెట్టుకుని స్టవ్ ఒక 20 నిమిషాల్లో నెయ్యి అనేది వచ్చేస్తుందండి. మనం మిక్సీ గిన్నెలో వేసి అది వెన్న తీసి వెన్న మరిగించుకోవాలంటే చాలా టైము, గిన్నెలన్నీ కడుక్కోవడానికి కూడా చాలా ఇబ్బంది పడతాము లేడీసు. అందుకనే చూడండి, ఇలా సింపుల్గా ఈజీగా తీసి చూడండి. మీకు ఎంత ఈజీ అనిపిస్తుంది అంటే అబ్బా ఎంత ఈజీగా ఉందో అని ఇంకోసారి మరిగించాలని ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. మనం నెయ్యి మరిగించాలంటే నా గిన్నెలు తోమడానికి అబ్బా ఎందుకు ఈ నెయ్యి తీయడం అనిపించేస్తుంది. చాలామందికి అట్లనే అనిపిస్తుంది, నెయ్యి తీయడం అవసరమా, బయట నుంచి కొని తెచ్చుకుంటే ఈజీ కదండి. బయట కల్తీ నెయ్యిలు ఉంటాయి. మనం పోపించుకున్న పాలలో స్వచ్ఛమైన ఆవు నెయ్యి కానీ మనకి బర్రె నెయ్యి కానీ ఈజీగా తీసుకోవచ్చు. ఇదైతే బర్రె నెయ్యి, బర్రె పాల నుంచి వచ్చిన నెయ్యి. చూసారు కదా, చక్కగా కొంచెం బెల్లం పొడి వేసుకున్నాను. మీరు బెల్లమైన షుగర్ అయినా వేసుకొని ఆ దాల్చిన చెక్క తీసి సైడ్కి పెట్టేసి ఇదంతా కూడా ఒక కప్పులో వేసేసి మీరైనా తినొచ్చు, మీ పిల్లలకైనా ఇవ్వచ్చు. మన కలాకండ్ స్వీట్ లాగా అనిపిస్తుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. కళాయి చూసారు కదా, అడుగు కొంచెం కూడా అంటుకోకుండా చక్కగా వచ్చింది. మనం తోమడం చాలా ఈజీ, చక్కగా తోమేసుకోవచ్చు. గిన్నెలు జిడ్డుగా ఉంటే ఎక్కువ తోమబుద్ధి కాదు అసలు. ఇలా చేసి చూడండి, మీకు నెయ్యి తీసేయడం అయిపోద్ది, స్వీట్ తినేయడం అయిపోద్ది, చక్కగా కడిగేయడం కూడా ఈజీగా అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా చాలా నచ్చుద్దండి. నేను ఎప్పుడూ కూడా తింటూనే ఉంటాను. చాలా టేస్ట్గా అనిపిస్తుంది. షుగర్ అయినా బెల్లం అయినా, బెల్లం పొడితోనే బాగుంటుంది షుగర్ కంటే కూడా. టేస్ట్ అద్దరిపోయిందండి. నెయ్యి చూసారా, పావు కిలో నెయ్యి వచ్చింది. ఒకసారి ఎవరికైనా నచ్చితే త్వరగా మరిగించుకొని. హాయ్ అండి, ములంకాడలు దోసకాయ కర్రీ అయితే చేసుకుందాము. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. మనకి సాంబార్లో చేసుకునే ఇలా గ్రేవీ కర్రీలాగా చేసుకునే చాలా ఇష్టంగా తింటారు. అంత టేస్ట్ అయితే ఉంటుందండి. సాంబార్ టైప్లోనే ఉంటుంది, చాలా బాగుంటుంది. ములంకాడలు కట్ చేసి ఇట్లా నారంతా కూడా తీసేసి నీట్గా ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. దోసకాయ కూడా పైన పొట్టు లోపల పిక్కలు తీసి నిలువుగా కట్ చేసి పెట్టుకుంటున్నాను.
మిక్సీ జార్లో ఎండు కొబ్బరి, 2 టమాటాలు వేసి మెత్తగా పేస్ట్ చేసుకోండి. స్టవ్ పైన ఏదైనా కళాయి పెట్టుకోండి, లేదంటే కుక్కర్ పెట్టుకోండి. నేనైతే కుక్కర్లో చేస్తున్నా. కొద్దిగా ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసుకొని సన్నంగా తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ పెద్ద సైజు వేసుకున్నాను. కరివేపాకు కొద్దిగా, ఎల్లుల్లి రెబ్బలు ఒక 4 వేసుకొని బాగా పోపు అంతా ఏగే వరకు వేపుకోవాలి. చూసారు కదా, నేను ఇలా కట్ చేశాను దోసకాయ. మీకు నచ్చినట్టు మీరు కట్ చేసుకోండి. కొద్దిగా పసుపు వేసుకొని బాగా కలిపిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ములంకాడలన్నీ కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. మీరు ఎంత కారం తింటే అంత కారం అనేది యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు మీరు ఫ్రెష్దే వేసుకోవాలనుకుంటే అల్లం ముక్క, ఎల్లిగడ్డ మిక్సీ జార్లోనే వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవచ్చు ఆ టమాటాతో పాటు. కారం ఒక స్పూన్ వేసుకున్నాను, రాళ్ళుప్పు కొంచెం వేసుకున్నాను, కొద్దిగా ధనియాలు జీలకర్ర పొడి కూడా వేస్తున్నాను. చాలా టేస్ట్ అయితే ఉంటుందండి. మనకి ఇది ఉంటే ఇంకా సైడ్కి రసం కానీ చారు కానీ అవసరం లేదు. రుబ్బు పెట్టుకున్న టమాటో కొబ్బరి పేస్ట్ అయితే వేసుకున్నాను. పులుపు చూసుకొని మీరు వాటర్ అనేది యాడ్ చేసుకోండి. మనకి ఏంటంటే దోసకాయలో కూడా పులుపు ఉంటుంది పుల్లగా, ఈ టమాటా గ్రేవీ కూడా పుల్లగానే ఉంటుంది కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకొని అవి ములిగేటంత వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మీడియంలో పెట్టుకుని స్టవ్ 2 విజిల్ వస్తే సరిపోతుందండి. కింద దించేసి కుక్కర్ అంతా చల్లగా అయిన తర్వాత మూత ఓపెన్ చేస్తే మనకి ములంకాడలు అయితే చక్కగా మెత్తగా కుక్ అయిపోయినాయి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా, మనకి సాంబార్ టైప్లో చక్కగా గ్రేవీ అయితే చిక్కగా దిగింది. చాలా వేడిగా ఉంది. ములంకాడలో ఇరిసి చూపిద్దాం అనుకుంటే చూసారు కదా, చాలా ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది, అంత టేస్ట్ అయితే ఉంటుందండి. చాలా మెత్తగా ఉప్పు కారం పట్టి చాలా చక్కగా ఉడికాయి ములంకాడలు. మనకి మధ్య మధ్యలో సాఫ్ట్గా దోసకాయ కూడా ఉంది కాబట్టి టేస్ట్ ఇంకా వేరే లెవెల్ అండి. ఒక్కసారి చేశారంటే మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంది. సూపర్గా ఉంది, ట్రై.